వానొచ్చేటట్టున్నదని గబగబా వెళ్ళి బట్టలు తీసుకొస్తున్నా. మా వాళ్ళు అందరూ కలిసి బయట మంచిగా ఆటలాడుకుంటున్నారు. చిన్నప్పుడు ఇలాంటి ఆటలు ఎంత బాగా ఆడేదో కదా. ఫ్రీగా ఉన్నప్పుడు పిల్లలు ఆడుతున్నప్పుడు పెద్దవాళ్ళకి చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ గుర్తుకొచ్చి మనకు కూడా ఆడాలనిపిస్తుంది. వీటిని జంట చెక్క అంటారు. ఒకరికొకరు మంచిగా ఇలా చేతులు జోడించి రౌండ్గా తిరగాలి. తిరిగి తిరిగి ఆయనం అనుకోండి ఫుల్ కళ్ళు తిరిగినట్టు అవుతాయి. మళ్ళీ రౌండ్ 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 స్టాప్ అని ఒక గేమ్ ఉంటుంది కదా, మనం వెళ్ళి వాళ్ళని నవ్వించాలి. ఇలాంటి గేమ్స్ అన్నీ కూడా అసలు ఇంకా మళ్ళీ వెదర్ బాగున్నప్పుడు ఆడితే చాలా బాగా అనిపిస్తుంది. అట్లా పిల్లలు ఆడుతున్నప్పుడు నేను కూడా వెళ్ళి సరదాగా కాసేపు వాళ్ళతో ఆడినాను అనమాట. ఆడే ముందు వరకు కూడా ఎప్పుడో ఆడినా కదా, మళ్ళీ ఇప్పుడు ఆడితే నా వల్ల అయిద్దా కాదా అని చెప్పేసి కొంచెం టెన్షన్ ఉండే. స్కూల్ టైంలో కూడా నాకు స్కిప్పింగ్ అంటే చాలా ఇష్టము. నేను స్కిప్పింగ్లో ప్రతిసారి కూడా ఫస్ట్ వచ్చేదాన్ని. ఇంకా ఈ జంట చెక్క ఆటలు అయితే ఖాళీ పీరియడ్ వచ్చిన ప్రతిసారి ఫ్రెండ్స్ అందరం కలిసి ఫుల్ ఆడుతుండే. ఇప్పుడు అట్లా ఆడినప్పుడు మళ్ళీ నా వల్ల అయిద్దా కళ్ళు తిరుగుతాయేమో అనుకున్నా కానీ ఇంకా కూడా మంచిగా అట్లా ఆడగలుగుతున్నా అంటే హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమంది ఇలాంటి గేమ్స్ ఆడడం ఇష్టమో ఇప్పుడు కామెంట్ చేయండి.